Welcome to Sanathan channel. నేను మిరాజు. ఈరోజు రైల్వేలో నాలుగు ముఖ్యమైనటువంటి విషయాలను తెలియజేయాలనుకుంటున్నాను. అదేమిటంటే, రైల్వేలో మనకు ఈ నాలుగు ముఖ్యమైన విషయాలు చాలా ముఖ్యమైనవి. ప్రతి రైల్వే స్టేషన్ బోర్డులో కూడా మనకు రైల్వే స్టేషన్ బోర్డులో ఈ విధంగా చూపిస్తున్న విధంగా MSL అనే ఒక విషయం ఉంటుంది. MSL అంటే మీన్ సీ లెవెల్, అంటే సముద్ర మట్టానికి ఈ రైల్వే స్టేషను ఎంత ఎత్తులో ఉందన్న విషయము ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని రైలు నడుపుతున్నటువంటి లోకో పైలట్ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. అందుకే రైల్వే శాఖ రైలు నడిపే లోకో పైలట్కు కంటి చూపులో A1 ఉండాలనే నియమాన్ని పెట్టింది. ఇప్పుడు మీరు చూపిస్తున్న విధంగా ఈ ప్రతి రైలు స్టేషన్లో ఈ స్తంభం పైన ఒక నిర్మాణం అనేది ఉంటుంది. ఈ నిర్మాణము ఉండడం వలన ఈ కరెంటు తీగల పైన వాలేటువంటి పక్షులు కానీ కోతులు కానీ వాటికి ప్రాణము నష్టం కలగకుండా, కరెంటు తీగల నుంచి వచ్చే విద్యుత్తు నష్టం కలగకుండా ఈ స్తంభాలు పైన ఈ నిర్మాణం కాపాడుతుంది. ఇది రెండవ విషయము. ఇంకా మూడవ విషయము ఏమంటే, ప్రతి రైలులో కూడా వెనకాల రైలు పూర్తయిందన్న విషయము తెలియడానికి ఒక ముఖ్యమైన విషయాన్ని రైల్వే శాఖ మనకు తెలియజేస్తూ ఉంటుంది. అదేమిటంటే, ప్రతి రైలు బండి వెనకాల గూడ్సు ట్రైన్ వెనకాల గార్డుకు ఉండేటువంటి ఒక భోగి ఉంటుంది. ఆ భోగి చివర ఇంటూ గుర్తుతో క్రాస్ గుర్తుతో LV అనే ఉంటుంది. LV అనే అక్షరము లాస్ట్ వెహికల్ అంటే, లాస్ట్ వెహికల్ అంటే ఈ రైలులో ఇంకా బోగీలు లేవు, రైలులో బోగీలు పూర్తయ్యాయి, రైలు కూడా పూర్తయిందన్న విషయాన్ని తెలియజేస్తూ LV అనే అక్షరము అలాగే X అక్షరము కూడా ఉంటుంది. అదే ప్యాసింజర్ ఎక్స్ప్రెస్ బోగీలలో LV అనే అక్షరం ఉంటుంది ఈ విధంగా. అలాగే ఇంటూ గుర్తు కూడా ఉంటుంది పెద్దగా, క్రాస్ గుర్తు పెద్దగా ఉంటుంది. కాకపోతే ఈ గూడ్స్లో క్రాస్ గుర్తు చిన్నగా ఉంటుంది, LV అనే అక్షరం ఉంటుంది. ఇది మూడో విషయము. ఈ మూడో విషయము చాలా ముఖ్యమైనది, రైలు బండి పూర్తయిందని తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇంకా ఇప్పుడు నాలుగో విషయం ఏమిటంటే, రైలు స్టేషన్లో ప్రతి రైలు స్టేషన్లో ఉన్న స్తంభాల పైన ఈ విధంగా చూపిస్తున్న విధంగా సిగ్మా అనే గుర్తు ఉంటుంది. ఈ సిగ్మా అనే గుర్తు ఉపయోగించడానికి ఒక ముఖ్యమైన కారణం ఉంది. శీతాకాలంలో కానీ వర్షాకాలంలో కానీ వెలుతురు సరిగా లేని కారణంగా లోకో పైలట్కు సిగ్నల్ కనిపించదు. ఆ విధంగా సిగ్నల్ కనిపించని కారణంగా రైలు నడిపే వ్యక్తికి చాలా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అందుకే లోకో పైలట్కు ఈ సిగ్మా అనే గుర్తు కనిపించడం ద్వారా దగ్గరలోనే సిగ్నల్ గుర్తు ఉంది అన్న విషయం తెలియజేస్తుంది. ఈ నాలుగు విషయాలు మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. లైక్ చేస్తూ షేర్ చేసి కామెంట్ చేయండి.